మహావీర్, సపోటా జ్యూస్ ఎలా ఉంది? తాగి చూసి చెప్పు ఒకసారి. ఎలా ఉంది? నవ్వద్దు, తాగి చూసి చెప్పు ఎట్లా.
బాగుంది బాగుంది.
బాగుందా?
మా మమ్మీ లేదని చెప్పుతా. మా మమ్మీ
మమ్మీ లేదా? మనం మంచిగా సపోటా జ్యూస్ చేసుకొని తాగినాం కదా.
మమ్మీ లేదని చెప్పొద్దా?
చెప్పు.
మా మమ్మీ లేదు ఫ్రెండ్స్, పచ్చడి తీసుకురానికి పోయింది.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయింది. ఇగో ఇది వావ్, సపోటా జ్యూస్ నాది పెద్దది, నాది అయిపోయింది, నీది కొంచెమే ఉంది, నాది కొంచెం ఉంది. ఇగో ఇవన్నీ జ్యూసులు జ్యూస్ ఇట్లా పోసి మంచిగా
హలో ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అది పొట్టు, సపోటా పొట్టు, అది సపోటా పొట్టు.
ఇలా పోసి
ఎలా సపోటా జ్యూస్ చేసావంటే చెప్పనా?
చెప్పు.
ఫస్ట్ ఫస్ట్ ఎన్ని సపోటాలు తీసుకున్నావు డాడీ? మర్చిపోయినా. ఎన్ని సపోటాలు తీసుకొని?
పిట్ట నీ వెనక పిట్ట చూడు,
ఓ
గూడు కట్టింది పిట్ట ఇక్కడ.
అవును
గూడు పిట్ట గూడు దానికోసం వస్తుంది.
అవును. ఓహో, దాంట్లో పిల్లలు పెడుతుందా?
దాన్ని డిస్టర్బ్ చేయకాదు, డిస్టర్బ్ చేస్తే రాదు మళ్ళీ.
డిస్టర్బ్ చేయక, మూతి కడుక్కుంటా. మూతి కంతా ఉంటుంది. కడుక్కున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ ఎలా చేయాలంటే జ్యూసు
ఇటు చూసుకుంటూ చెప్పు, ఇటు చూడు.
ఫస్ట్ ఎలా చేయాలంటే ఫస్ట్ ఎన్ని సపోటాలు తీసుకున్నావు?
కొన్ని ఇన్ని ఇన్ని
ఎన్ని ఇన్ని సపోటాలు తీసుకోవాలి ఫస్ట్. అవి ఒక గిన్నెలు వేసుకొని తీసుకోవాలి. ఇంకో గిన్నె తీసుకొని వాటి పొట్టు అంతా ఆ ఇంకో గిన్నెలు వేయాలి చాకుతోటి.
ఇలా
అదిగో అలా వేయాలి. ఇంకా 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 చక్కెర వేయాలి. చక్కెర షుగర్ వేసినాక
మిక్సీకి వేయాలి.
మిక్సీ లేసి, మిక్సీ కాదు, మిక్సీలో నీళ్ళు పోయకుండా ఫస్ట్ ఫస్ట్ ఆ బటన్ నొక్కిన రౌండ్గా తిరుగుతూనే ఉంది. నేను ఈ బొక్కలో చేందబ్బా అని చూస్తుంటే అని చూస్తే చూస్తే ఏ, ఇంకా కరాలి.
అయిపోయిందా? తాగినవా మహావీర్? తాగినవా?
తాగినా.
కొంచెం ఉంది నీది, నాది కూడా కొంచెం ఉంది, ఇంకా తాగుదాం పట్టు. ఓకేనా?
సరిపోతుంది. బాయ్.
బాయ్.